విజి, విజి,
ఏమిటి విజయని స్నానం చేయిస్తావా? ఎక్కడ ఉంటుంది వెతికి చూడు.
ఎక్కడా ఈ విజి టైం కనపడదు. రోజు స్నానం చేసే టైం అయితే చాలు ఎక్కడికైనా పోయి దాక్కుంటుంది. శని శని.
ఎవరిని శని అంటున్నావు?
నన్నే నన్నే.
నిన్నారా?
అవును.
స్నానానికి రమ్మంటే ఏడిపిస్తుంది భూతం.
చిలకమ్మ, పిల్లలు దేవుడితో సమానం, తిట్టకూడదు.
అవును, మీకేం తెలుస్తుంది మొగరాయిళ్ళు. రా, మొహం తుడుస్తాను.
దీని పేరు స్నానమా?
దీనికి ఇంత పోరు.
అయితే విజయ్ ఎప్పుడు స్నానం చేయలేదా?
నాకు తెలిసి లేదు. తల మీద ఒక చుక్క నీళ్ళు పడ్డాయంటే చాలు ఇంటిని రెండు చేస్తుంది.
నీ సోమరిపోతనానికి విద్య మీద పడి ఏడుస్తున్నావా? నేను స్నానం చేస్తే
మీరు గనక చేయించారంటే నేను విశాఖపట్నం వెళ్ళిపోతాను.
వెళ్ళిపోదు గాని. ముద్దు భలేగా ఉంది. నువ్వు కొండవి కదూ?
అవును.
నువ్వు బంగారం కదూ?
అవును.
నువ్వు బుద్ధివి కదూ?
అవును.
నువ్వు రోజావి కదూ?
అవును.
నువ్వు రాజావి కదూ?
కాదు, రాణి.
ఓహో, రాణివా? పద స్నానం చేద్దాం.
నేను చేయను.
అబ్బా, స్నానం చేద్దాం.
చేయను.
రే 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 రే, స్నానం చేద్దాం. దా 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 దా. రా రా బుజ్జి పాపవి, చెయ్యి చెయ్యి బుద్ధిగా స్నానం. అండా కా కసుమ్ అబూ కా హుకుం ఏ cone ice cream ఆవో. బాగుందా? కూల్గా ఉందా? ఐస్ క్రీమ్ ఎలా ఉంది? బాబోయ్ బాబోయ్, ఎక్కడ కూడా బాబు. బుజ్జి బుజ్జి పాపాయి, బుల్లి బుల్లి పాపాయి, బుజ్జి బుజ్జి పాపాయి. ఇప్పుడు నువ్వు శ్రీదేవిలా ఉన్నావు.
నిజంగానా?
నిజంగా. మరి రోజు స్నానం చేస్తావా?
నువ్వు రోజు ఐస్ క్రీమ్ తెచ్చిస్తావా?
తెచ్చిస్తాను.
అయితే నేను రోజు స్నానం చేస్తా.
అది ఇందాకేమన్నారు? విద్యకి స్నానం చేస్తే విశాఖపట్నం వెళ్ళిపోతానా? వెళ్ళిపోతారా?
మీరు భలేవారండి. ఏమండి, నేను స్నానం చేసి చాలా రోజులైంది.
ఏంటండి? అయ్య బాబోయ్, నా వల్ల కాదు.